అన్నదాతలకు ఆత్మీయ స్వాగతము. ఈరోజు కలకడ టమాటా మార్కెట్లో రేట్లు ఏ విధంగా పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు తారీఖు తీసుకుంటే ఎనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు. ఇంకా రేట్ల విషయానికి వస్తే మొదటగా తమిళనాడు తీసుకుని తమిళనాడు పాలకోడు తీసుకుందామంటే పాలకోడులో మనకు నలభై రూపాయల కానించి డెబ్బై రూపాయల వరకు అయితే తీసుకున్నారు టమోటా కాయలన్నీ కూడా. తమిళనాడు వ్యాప్తంగా అన్ని మార్కెట్లలో కూడా అంటే ఇట్లాంటి స్మాల్ సైజు చిన్న చిన్న పట్టణాల మార్కెట్ రేట్ అంతా కూడా ఈ విధంగా కొనసాగుతూ ఉంది. ఇంకా మన కలిగిరి తీసుకుంటే నలభై రూపాయల కానించి అరవై రూపాయలు తీసుకున్నారు. అది కూడా సేమ్ స్టార్ట్ ఇరవై రూపాయల కానించి ఇరవై ముప్పై నలభై రూపాయల వరకు అయితే తీసుకుంటున్నారు. ఆ అరవై రూపాయలు అనేది ఒక లాట్ మాత్రం పడుతుంది. ఇది కలిగిరి టమోటా మార్కెట్ పరిస్థితి. ఇంకా మన కలకడ తీసుకుంటే కలకడ తీసుకుని మనకు స్టార్ట్ ముప్పై రూపాయల కాడ నుంచి యాభై రూపాయల వరకు అయితే తీసుకుంటున్నారు కాయలు ఎక్కువ మొత్తంలో. ఇంకా టాప్ రేట్ విషయానికి వస్తే అరవై డెబ్బై ఎనభై రూపాయలు అయితే పడుతుంది. ఇప్పుడు దాకా రెండు వేల పాటలో టాప్ అండ్ టాప్ రేట్ ఎనభై రూపాయలు మాత్రమే పడింది. ఎక్కువ మొత్తం కాయలు తీసుకుంటే అరవై రూపాయలు అరవై డెబ్బై అయితే పడుతున్నాయి. ఇది ఈరోజు కలకడ కలికిరి పాలకోడులోని మార్కెట్ల తాజా పరిస్థితి. ఎవరన్నా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీకు ఎప్పటికెప్పుడైతే అప్డేట్ అయితే ఇస్తాను. మీ ఎంకేఆర్.